Welcome to untold history Telugu channel. తమిళనాడులో బీజేపీ అధ్యక్షుడు అన్నామలై ఒక సంచలనాత్మకమైన చర్యకు దిగారు. ఇది ఎవరూ నిజంగా ఊహించలేని విధమైనది. ఆయన ఏం చేశారు అంటే, తన ఒంటిపైన ఎలాంటి వస్త్రమూ ధరించకుండా ఓన్లీ తమిళ సాంప్రదాయాన్ని ప్రతిబింబించేలా నడువు నుండి కిందకు ఒక పంచెను మాత్రమే ధరించి ఒక కొరడాతో తనను తాను కొట్టుకున్నారు. మీడియా కథనం ప్రకారం ఆయన అలా కొరడా దెబ్బలు కొట్టుకుంటున్నప్పుడు ఆయన ఒంటి నుండి రక్తం కూడా చిందింది అని. ఆయన తనను తాను అలా ఎందుకు శిక్షించుకున్నారు? తను ఏమైనా నేరం చేశారా? ఆ నేరానికి శిక్షగా తనను తాను కొరడాతో కొట్టుకున్నారా అంటే అలా కాదు. తనను తాను కొరడాతో కొట్టుకున్నది తానేదో తప్పు చేసినందుకు కాదు. ఒక విద్యార్థినికి జరిగిన దారుణానికి తమిళనాడు ప్రభుత్వం నీచ స్థాయిలో స్పందిస్తున్నందుకు ఆ ప్రభుత్వానికి బదులుగా తనని తాను ఆ విధంగా శిక్షించుకున్నారు. అసలు ఎవరు ఆ విద్యార్థిని? ఏం జరిగింది? అన్నామలై గారు ఎందుకు ఇలా కొరడాతో శిక్షించుకున్నారు? ఇలా శిక్షించుకోవడం గురించి ఆయన ఆ తర్వాత ఎలా స్పందించారు అనే పూర్తి వివరాల్ని ఈ వీడియోలో చెప్తాను. ముందుగా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. డిసెంబర్ ఇరవై ఏడు శుక్రవారం ఉదయం కోయంబత్తూరులోని తన నివాసం ముందు చొక్కా లేకుండా కేవలం ఒక ఆకుపచ్చ రంగు పంచను ధరించి చేతిలో ఒక కొరడాను పట్టుకుని నిలబడ్డారు. ఆయన చుట్టూ నిందితుడైన జ్ఞానశేఖర్ని ఉరితీయండి, నీకు సిగ్గులేదా Stalin, hashtag shame on you Stalin అని రాసి ఉన్న ప్లకార్డులను పట్టుకుని కొందరు బీజేపీ కార్యకర్తలు, మద్దతుదారులు నిలబడి ఉన్నారు. తర్వాత ఆయన కొరడాతో ఆరుసార్లు తనని తాను బలంగా కొట్టుకున్నారు. ఏడవసారి కూడా కొట్టుకోబోతుండగా చూస్తున్న ఆయన అభిమానుల్లోని ఒకరు పరిగెత్తుకుని వెళ్ళి అతడిని కౌగిలించుకుని ఇంకా కొట్టుకోకుండా ఆపాడు. దాంతో అన్నామలై గారు ఆగిపోయారు. నిజంగా ఇది ఒక చిత్రమే. అలా కొరడాతో కొట్టుకుని నిరసన తెలపడం నిజంగా చిత్రమే కదా. ఎందుకు ఆయన ఇలాంటి ప్రదర్శనని ఎంచుకున్నారు అని చూస్తున్నా లేదా వింటున్నా చదువుతున్నా మనకు తప్పకుండా అనిపిస్తుంది. దానికి ఆయన అక్కడికక్కడే క్లారిఫై చేశారు కూడా. కొరడా కిందకు దించిన తర్వాత ఆయన ఏమన్నారు అంటే, అన్నా యూనివర్సిటీలో ఒక విద్యార్థిని లైంగిక వేధింపుకి గురైతే నేరస్తుడిని శిక్షించకుండా మౌనంగా ఉండిపోయి చూస్తున్న ప్రభుత్వం యొక్క అసమర్థతకు ఇది ప్రాయశ్చిత్తం. ఇలా చేయడం తమిళ సంస్కృతిలోని ఒక సాంప్రదాయం. ఉన్నత స్థాయి అధికారానికి లొంగిపోవడం, న్యాయం కోసం తనను తాను శిక్షించుకోవడం తమిళ సంస్కృతికి చెందినదే అన్నారు. తర్వాత ఇంకా dmk ను అధికారంలో నుండి తొలగించే వరకు కాళ్లకు చెప్పులు ధరించను, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు కాళ్లకు చెప్పులు ధరించను, ఇది కేవలం ఆచారం కాదు, ఇది అన్యాయం కోసం పిలుపు అన్నారు. తర్వాత ఆయన మీడియాతో, నిందితులను శిక్షించడానికి పోలీసులు మరియు ప్రభుత్వ యంత్రాంగం ప్రయత్నిస్తున్నాయి. బాధితురాలే నేరం చేసినట్టుగా పోలీసులు ఎఫ్ఐఆర్ రూపొందించారు.
ఇందుకు సంబంధించిన పోలీస్ స్టేషన్లోని పోలీసు అధికారులు, మంత్రులు తమ ఎఫ్ఐఆర్ డ్రాఫ్టింగ్ సామర్థ్యం గురించి సిగ్గుపడాలి. బాధితురాలు అవమానానికి గురయ్యేలాగా పోలీసులు ఉద్దేశపూర్వకంగానే ఎఫ్ఐఆర్ని లీక్ చేశారు. అమ్మాయిలు తమకు ఇలా జరిగినప్పుడు విషయాన్ని సీక్రెట్గా ఉండాలి అని కోరుకుంటారు. కానీ పోలీసులు ఈ విషయాన్ని పబ్లిక్ చేశారు. ఈ ప్రభుత్వం న్యాయమైన ప్రభుత్వమే అయితే పది రోజుల్లోగా ఛార్జిషీట్ దాఖలు చేయాలి, పదిహేను రోజుల్లోగా శిక్ష పడాలి అంటూ చెప్పారు. అన్నామలై గారు ఇంత తీవ్రంగా నిరసన ప్రదర్శన చేయడంతో ఈ న్యూస్ చాలా పెద్ద సంచలనంగా మారింది. ఇంతకీ ఆ విద్యార్థినిపై ఈ దారుణానికి ఎవరు పాల్పడ్డారు, అసలు అది ఎలా జరిగింది, ఇందులో ప్రభుత్వం పాత్ర ఏమిటి అన్న వివరాల్లోకి వస్తే, అన్నా యూనివర్సిటీలో ఒక విద్యార్థిని పట్ల ఈ దారుణం జరిగింది. గిండి anna university, దీని గురించి దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది. ఇది చాలా ప్రతిష్టాకరమైన యూనివర్సిటీ. ఈ గిండి అన్నామలై యూనివర్సిటీలోని ప్రీమియర్ ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్లో సెకండ్ ఇయర్ ఇంజనీరింగ్ చదువుతూ ఉంది ఈ విద్యార్థిని. ఆమె ఇరవై మూడవ తేదీ సాయంత్రం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో క్యాంపస్లోనే తన స్నేహితునితో మాట్లాడుతూ ఉన్నప్పుడు అక్కడకు అన్వాంటెడ్గా ఇద్దరు వ్యక్తులు వచ్చారు. వచ్చి, మీ ఇద్దరిని నేను వీడియో తీశాను, ఈ వీడియోని నేను లీక్ చేస్తాను, దీనిని నేను మీ తండ్రికి, ఈ యూనివర్సిటీ డీన్కి పంపిస్తాను అంటూ అకారణంగా బెదిరించారు. తర్వాత ఆమె స్నేహితుడిని దూరంగా తీసుకువెళ్లారు. ఆ తర్వాత ఒకతడు వెనక్కి తిరిగి వచ్చాడు. తను తీసిన వీడియోను చూపించి ఆ అమ్మాయిని మళ్ళీ మళ్ళీ మీ డీన్కి, మీ ఇంట్లో వాళ్ళకి చూపిస్తాను అంటూ బెదిరిస్తూ, నేను ఇలా ఈ వీడియో లీక్ చేయకూడదు అంటే నీకు మూడు ఆప్షన్స్ ఇస్తున్నాను, ఈ విషయాన్ని బయటకు చెప్పకూడదు, చెబితే ఈ వీడియో లీక్ చేసి నిన్ను ఈ కాలేజీ నుండి పంపించి వేస్తాను, రెండోది నాతో పడుకోవాలి, మూడోది నాతో పాటు నా వెంట వచ్చిన రెండో వాడితో కూడా పడుకోవాలి, ఇలా చేస్తే సరే, లేదంటే మీ వీడియో లీక్ చేస్తాను అంటూ బెదిరించాడు. ఆ తర్వాత అతను ఆ అమ్మాయి శరీరంపై దురుసుగా చేయి చేసుకుంటూ ఆమె వద్దనున్న ఆమె మొబైల్ని లాక్కున్నాడు. దాంట్లో నుండి ఆమె ఫాదర్ ఫోన్ నెంబర్ని సేవ్ చేసుకున్నాడు. ఆ తర్వాత ఆమెపై లైంగిక దాడి జరిపాడు. ఇదంతా నలభై నుండి నలభై ఐదు నిమిషాల సమయంలో జరిగింది. ఇలా అంటూ ఆ విద్యార్థిని పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్లో రాసి ఇచ్చింది. ఎఫ్ఐఆర్లో ఆమె చెప్పినదంతా ఈ విధంగా నమోదై ఉంది. ఇప్పుడు ఈ విధంగా బెదిరించి ఆమెపై లైంగిక దాడికి దిగిన వాడు black shirt, grey colour jeans, black cap ధరించి ఉన్నాడని కూడా ఆమె తన ఫిర్యాదులో తెలియజేసింది. అమాయక జీవులను వెంటాడే తోడేళ్లు అడవిలో బాగా తగ్గిపోయి జనాల మధ్యలోనే రెట్టింపుగా పెరిగిపోయాయి అని రోజూ మనం చూస్తున్న వింటున్న వార్తల వల్ల అనిపిస్తోందనుకోండి. అయితే ఆ అమ్మాయి పైన జరిగిన దాడి తర్వాత ఆ క్రూర మృగం వీడియో లీక్ చేస్తాను ఎవరికైనా చెప్తే అని ఎంతగా బెదిరించినా ఆమె భయపడకుండా పోలీసుల వద్దకు వెళ్ళి విషయం మొత్తం చెప్పేసింది. తర్వాత పోలీసులు రంగంలోకి దిగారు. రెండో రోజే వాడిని పట్టుకున్నారు. వాడి పేరు జ్ఞానశేఖరన్. వీడికి ఒక బిర్యానీ సెంటర్ ఉంది. ఈ బిర్యానీ సెంటర్ Guindy Anna యూనివర్సిటీకి సమీపంగానే ఉంటుంది. అందువల్ల వాడు ఆ అమ్మాయిని ఎప్పటి నుండి తోడేలులా గమనిస్తున్నాడో తెలియదు గాని చివరికి ఇలా దారుణానికి దిగాడు. అయితే ఇక్కడ మరొక సంచలనం ఏమిటి అంటే, బిర్యానీ సెంటర్ నడుపుతున్న జ్ఞానశేఖరన్ అనేవాడికి రాజకీయ ప్రముఖులతోనూ అధికార పార్టీ ప్రముఖులతోనూ సంబంధాలు ఉన్నాయి అన్నది. జ్ఞానశేఖర్ అనేవాడిని అరెస్ట్ చేయగానే అలాంటి ప్రముఖులతో కలిసి దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో గుప్పుమన్నాయి. సాక్షాత్ తమిళనాడు ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్, ఈయన తమిళనాడు ముఖ్యమంత్రి కుమారుడు, ఇతనితో దిగిన ఫోటో, ఆరోగ్య శాఖ మంత్రి సుబ్రహ్మణ్యంతో కలిసి దిగిన ఫోటో కూడా సోషల్ మీడియాలో బయటకు వచ్చాయి. ఇందువల్ల ఈ కేసు చాలా పెద్ద సంచలనంగా మారింది. నేరస్తునితో అధికార పార్టీకి సంబంధాలున్నాయి కాబట్టి కేసును వేగంగా ముందుకు తీసుకువెళ్లడం లేదన్న విమర్శలు, ప్రదర్శనలు వెల్లువెత్తాయి. ఈ ప్రదర్శనల్లో మాజీ తెలంగాణ గవర్నర్ గారు కూడా పాల్గొన్నారు. ఈ ప్రదర్శనకారులందరినీ నాలుగు వందల యాభై మందిని పోలీసులు అరెస్టు చేసి జైల్లో పెట్టారు. దీనికి నిరసనగానే ఇప్పుడు అన్నామలై గారు ఈ విధంగా కొరడా దెబ్బలతో తనను తాను శిక్షించుకున్నారు. అయితే ఈ దారుణం చేసిన వీడు గతంలో ఒక చిల్లర దొంగ. తాళాలు పగలగొట్టి ఇళ్లలో చోరీలు చేయడం లాంటి ఇరవై కేసులు ఇప్పటికే వీడిపైన ఉన్నాయి అని పోలీసులు చెప్తున్నారు. జ్ఞానశేఖరన్ అనే ఈ నిందితుడికి అధికార పార్టీతో ఉన్న సంబంధం వల్ల విద్యార్థినికి నష్టం జరగకూడదు, ఆమెకు న్యాయం జరగాలి, సత్వర న్యాయం జరగాలి. ఇంత దారుణం జరిగినా సరిగ్గా స్పందించని ప్రభుత్వం అసమర్థపు ప్రభుత్వం. ఇలాంటి అసమర్థ ప్రభుత్వానికి బదులుగా నేను శిక్షించుకుంటున్నాను. ఈ అసమర్థ ప్రభుత్వాన్ని గద్దె దించేదాకా నా కాళ్లకు చెప్పులను ధరించను అంటూ భీషణ ప్రతిజ్ఞ చేశారు అన్నామలై. అన్నామలై గారు కొరడాతో కొట్టుకోవడానికి సంబంధించిన వివరాలు ఇవి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.